గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు నరేష్. నేను ఇక్కడ మహబూబ్నగర్ నుంచి వచ్చిన, మహబూబ్నగర్ రుద్రారం విలేజ్, నవాబ్పేట మండల్. సో నేను ఈ మాతృదేవోభవ అనే ఆశ్రమము మా ఫ్రెండ్ నాకు ఇన్స్టాగ్రామ్లో రీల్ పంపిస్తే చూసి నేను చూసిన, చూసి నేను కూడా నా బర్త్డేకి వెళ్ళి పెడదామని చెప్పేసి ఇక్కడ అన్నదానం చేద్దామని చెప్పేసి నిర్ణయించుకున్నా. సో అట్లనే ఈరోజు నా బర్త్డే. ఈరోజు వచ్చి నేను ఇక వీళ్ళందరికీ అన్నదానం చేయడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు నిజంగా వీళ్ళ ఇంతమందిని ఇలాంటి అభాగ్యులని ఒక హక్కున చేర్చుకొని మన గిరి సార్ నిజంగా చాలా గ్రేట్. ఎందుకంటే చాలామందికి డబ్బులు ఉంటాయి, ఓపిక ఉండదు. ఇలా వీళ్ళందరినీ తీసుకొని వీళ్ళందరికీ నివాసం ఉంచి వీళ్ళకి అన్నదానం డైలీ అన్నం ఉంచుకొని చేయడం అనేది చాలా గ్రేటు. సో నాకైతే చాలా సంతోషంగా ఉంది ఈరోజు. సో నేను ఇక్కడ అంటే ఇంతకుముందు 3 ఇయర్స్ బ్యాక్ నుంచి ఇలా సేవా కార్యక్రమాలు చేస్తున్నా. సో మీరు కూడా నేను సమాజానికి ఏం చెప్తున్నా అంటే, మీరు కూడా మీకు బర్త్డే ఉండొచ్చు, లేదంటే పెళ్లి రోజు ఉండొచ్చు, వేరైనా ఏదైనా ఉండొచ్చు. సో మీరు ఇలాంటి కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే చాలామందికి టైం లేకుంటుంది. టైం లేకున్నా సరే అట్లీస్ట్ మీరు సహాయం చేసే ప్రయత్నం చేయండి. సో మీకు వచ్చి ఆశ్రమంకి వచ్చి విజిట్ చేసి చూసేంత టైం లేకున్నా మీరు సహాయం చేయండి. సో నేను ఇది చెప్పాలనుకుంటున్నా. So thank you.